KSK Home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail K S K wonders at Gmail dot com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. సంక్రాంతిలోపు ఒక్క కొడుకు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ గాజుల పరిహారం చేయాలా? అయితే ఒక కొడుకు ఉన్న తల్లి గాజుల పరిహారం గురించి మనం చాలా రకాల వార్తలు ఈ సమయంలో వింటూ ఉన్నాం. అంటే ఈసారి sankranti కీడుతో వచ్చిందని, ఈ యొక్క కీడు తొలగిపోవాలి అంటే ఒక కొడుకు ఉన్న ప్రతి తల్లి గాజుల పరిహారం చేసుకోవాలని మనం ఎన్నో రకాల వార్తలు వింటూ ఉన్నాం. ఆ వార్తల వెనుక ఉన్నటువంటి సత్యం ఏంటి? నిజంగా ఈ గాజుల పరిహారం చేయాలా? ముఖ్యంగా స్త్రీలు గాజులు వేసుకోవటానికి గల కారణం ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, ఆడవారు చేతులకు గాజులు వేసుకోవాలన్న ఆచారం అనాదిగా కొనసాగుతూనే ఉంది. ఆడవారు అందంగా ముస్తాబవ్వటంతో పాటుగా చేతులకు నిండుగా గాజులు వేసుకోవటం అనేది కూడా ఒక సాంప్రదాయంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి. అందుకే పెళ్లైన ప్రతి స్త్రీ కూడా చేతులకు నిండుగా గాజులను వేసుకుంటారు. ఈ గాజులే స్త్రీ యొక్క సౌభాగ్యాన్ని కూడా సూచిస్తాయి. అయితే స్త్రీ అనగానే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది కట్టు, బొట్టు, అలాగే గాజులు, ఆభరణాలు ఇటువంటివి అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ముఖ్యంగా గాజులు వేసుకోవటం అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయం అయినప్పటికీ చూడటానికి కూడా ఒక ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే గాజులు వేసుకున్న స్త్రీని చూస్తే కనుక చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. అంటే సంపూర్ణమైన మహిళగా ఈ యొక్క మహిళ కనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రస్తుత ఫ్యాషన్ యుగంలో చేతులకు గాజులు వేసుకోవటం అనేది నామోషీగా ఫీలవుతున్నారు. ఎక్కడో పల్లెటూర్లలోనో లేకపోతే సిటీల్లో ఉండే కొందరు ఆడవారు మాత్రమే ఖచ్చితంగా గాజులు వేసుకుంటున్నారు. ఇక ఆఫీసులకు వెళ్లే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచి పెట్టుకొని మరో చేతికి ఒక్క గాజును మాత్రమే వేసుకుంటున్నారు. ఇక మరికొందరు ఆడవారైతే కేవలం పెళ్లిళ్ళు, పండగలు, ఫంక్షన్లకు మాత్రమే గాజులను వేసుకోవటానికి ఆసక్తిని చూపిస్తున్నారు. అయితే అనాది కాలం నుంచి ఆడవారు చేతులకు గాజులను కేవలం సాంప్రదాయంగానే వస్తుందా లేక ఏదైనా సైంటిఫిక్ రీజన్ కూడా ఉందా అనే విషయాలపై ఎన్నో పరిశోధనలు కూడా జరిగాయి. ఈ పరిశోధనల్లో గాజులపై ఎన్నో ఆసక్తికరమైన విషయాలు కూడా తెలిసాయి. ఆడవారు చేతులకు గాజులు వేసుకోవటం వల్ల వారి ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు జరుగుతుందని పలు పరిశోధనల్లో తేలింది. ఈ గాజుల వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగ్గా జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా గాజులు వేసుకున్న మణికట్టు భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ వేగం పెరుగుతుందట. దీనికి కారణం మణికట్టు భాగంలో రాపిడికి గురి కావటమే. అంతేకాదు, చేతులు అటూ ఇటూ కదలటం వల్ల గాజులు వెనక్కి ముందుకు కదలటం వల్ల బ్లడ్ వెసెల్స్ కు కూడా మంచి మసాజ్ అవుతుంది. దాంతో రక్త ప్రసరణ మెరుగ్గా జరుగుతుందని సైంటిస్టులు చెబుతున్నారు. అయితే గాజులు వేసుకున్న ఆడవారిలో అలసట కూడా చాలా తక్కువగా వస్తుందట. అంతేకాకుండా వీటి వల్ల శరీరంలో శక్తి కూడా పెరుగుతుంది. తద్వారా ఒత్తిడిని, అలసటను, నొప్పులను భరించే శక్తి కూడా అందుతుంది. ముఖ్యంగా గర్భిణీలు చేతినిండా గాజులు వేసుకోవటం అనేది చాలా మంచిది. అందుకే శ్రీమంతం సమయంలో గాజులను చేతికి వేస్తూ ఉంటారు. చేతులు నిండుగా ఉంచుకోవటానికే ఎక్కువ మంది ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రీమంతం అనగానే గాజులను ఆ యొక్క స్త్రీకి వేయటం అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. దీనికి ఎన్నో రకాల సైంటిఫిక్ రీజన్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే గర్భిణులు చేతినిండా గాజులు వేసుకుంటే వారి ఆరోగ్యానికి కూడా, అలాగే పుట్టబోయే బిడ్డ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే గర్భిణీలకు ఐదు నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగటం మొదలవుతుంది. ఆ సమయంలో గర్భిణీలు అలసటకు గురవుతూ ఉంటారు. ఆ అలసటను తగ్గించటంలో గాజులు ఎంతో సహాయపడతారని కూడా సైంటిస్టులు చెబుతున్నారు. కాగా గర్భం దాల్చినప్పటి నుండి ప్రసవం అయ్యే వరకు గాజులను వేసుకోవటం వల్ల డెలివరీ టైంలో వచ్చే నొప్పులను సైతం తట్టుకోగలరని నిపుణులు వెల్లడిస్తున్నారు. మట్టి గాజులను వేసుకోవటం వల్ల శరీరంలో వేడి కూడా తొలగిపోతుంది. మట్టి గాజులకు వేడిని తగ్గించే గుణం కూడా ఉంటుంది. అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే పెద్దలు ఇది ఒక సాంప్రదాయంగా చెబుతూ ఉంటారు. దీనికి ఎన్నో రకాల నమ్మకాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా గాజులు పగిలిపోవటం అనేది కూడా అశుభంగా చెబుతూ ఉంటారు. దీని వెనుక ఎన్నో శాస్త్రీయ కోణాలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క శాస్త్రీయ కోణాల గురించి ఎవరికీ తెలియకపోయినా కానీ అనాదిగా ఇది ఒక సాంప్రదాయంగా ప్రతి ఒక్కరూ కూడా చెబుతూ ఉంటారు. మహిళల్లో వచ్చే హార్మోన్ల అసమతుల్యతను కూడా ఈ గాజులు నివారించగలుగుతాయి. ఈ గాజులు అందానికే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే వీటిని చిన్నతనంగా నామోషీగా ఫీల్ అవ్వకుండా గాజులు వేసుకోవటం మంచిదని, ఆరోగ్యంగా ఉండటం మంచిదని సైంటిస్టులు కూడా చెబుతున్నారు. చేతికి గలగలలాడే గాజులు లేకపోతే మొండి చెయ్యి అంటారు. మొండి చేతులు ఏ పనికి, ముఖ్యంగా శుభకార్యాలకి పనికిరావని పెద్దవారి యొక్క విశ్వాసం. ఇవి ధనవంతులైతే బంగారంతో చేయించుకుంటారు. ఇంకా కావాలనుకుంటే నవరత్నాలు తాపటం కూడా చేయించుకోవచ్చు. కాని గాజు అన్న మాటలోనే ఇవి లోహాలతో కాకుండా గాజుతో చేసేవి అని అర్థమవుతుంది. వీటినే మనవారు మట్టి గాజులు అంటారు. ఇవి ఎటువంటి వారైనా కొనుక్కోగల ఖరీదులో ఉంటాయి. ఏ సాంప్రదాయాన్నైనా అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయటం మన సంస్కృతిలో ఉన్నటువంటి విశిష్టత. అరచేతులకి పక్క భాగం అంటే చిటికెన వేలువైపు అంచులో మణికట్టుకి కొద్దిగా ఎగువ నుండి మణికట్టుకి బెత్తెడు దిగువ భాగం వరకు, అదేవిధంగా బొటనవేలు వైపు మణికట్టు నుండి బెత్తెడు దిగువ భాగం వరకు స్త్రీల జననేంద్రియాలకు సంబంధించిన నాడీ కేంద్రాలు ఉంటాయి. వాటిని సున్నితంగా నొక్కటం వల్ల అవి ప్రచోదితమై గర్భకోశం సవ్యంగా పనిచేస్తుంది. ఋతు సంబంధమైన సమస్యలు ఉన్నవారు కూడా రోజు కొద్దిసేపు క్రమం తప్పకుండా ఆ భాగాలపై సున్నితంగా ఒత్తిడి కలిగిస్తే కొద్ది రోజులకి ఋతుక్రమం క్రమబద్ధీకరింపబడుతుంది. అందుకే గాజులు వేసుకోవటానికి ఇటువంటి ఎన్నో శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో మనం సంక్రాంతికి కీడు వచ్చిందని ఒక కొడుకు ఉన్న తల్లి గాజుల పరిహారం చేసుకోవాలి అనే వార్తలు వింటూ ఉన్నాం. ముఖ్యంగా ఒక కొడుకు ఉన్న స్త్రీ ఎవరైతే ఉన్నారో ఇద్దరు కాని ముగ్గురు కాని కొడుకులు ఉన్న స్త్రీ దగ్గర నుండి డబ్బులు తీసుకుని ఆ డబ్బులతో ఐదు రకాల గాజులు వేయించుకోవాలని ఒక ప్రచారం జరుగుతోంది. అసలు నిజంగా కీడు వచ్చిందా, నిజంగా ఈ విధంగా గాజులు వేయించుకోవాలని చాలా మంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పండగలకు గాజులు వేయించుకోవటం అనేది శుభ పరిణామమే. ముఖ్యంగా ఎప్పుడు కూడా స్త్రీ చేతికి గాజులు ఉంటే అది శుభ సూచకంగా భావించబడుతుంది. అలాగే చూడటానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఆ యొక్క స్త్రీ, ఆ యొక్క ఇంటి వాతావరణం అనేది కనిపిస్తుంది. అంటే ఇటువంటి ప్రచారం అనేది కేవలం వ్యాపారస్తులు తమ యొక్క వ్యాపారాన్ని మెరుగుపరుచుకోవటం కోసం చేసింది మాత్రమే అని, ఇటువంటి పరిహారం చేయాల్సిన అవసరం లేదని, కానీ వేయించుకోవటంలో కూడా ఎటువంటి తప్పు లేదని పండితులు చెబుతూ ఉన్నారు. అంటే ఖచ్చితంగా పరిహారం చేసుకోవాల్సిన అవసరం లేకపోయినప్పటికీ కూడా ఈ పరిహారం పాటించటం వల్ల మనకు వచ్చే నష్టమేమీ లేదు కాబట్టి గాజులు వేయించుకోవచ్చని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి దీన్ని బట్టి గాజులు వేయించుకోవాలి అనే ఆసక్తి ఉన్నవారు ఖచ్చితంగా వేయించుకోవచ్చు. కానీ ఖచ్చితంగా వేయించుకోవాలనే నియమమైతే లేదని మన పండితులు చెబుతున్నారు. కాబట్టి ఒక కొడుకు ఉన్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో మీకు ఇష్టమైతే, మీకు ఆసక్తి ఉంటే కనుక అందరూ వేయించుకుంటున్నారు కదా, మేం కూడా వేయించుకుందాం అని అనుకుంటే వేయించుకోవచ్చు. వేయించుకోవటం వల్ల ఎటువంటి నష్టం లేదు. అలాగే వేయించుకోవాలి అని ఎటువంటి నియమం కూడా లేదని మన పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరి యొక్క ఆసక్తిని బట్టి వారు దీన్ని ఫాలో కావచ్చు. చూశారు కదండి, ఒక కొడుకు ఉన్న తల్లి సంక్రాంతిలోపు ఖచ్చితంగా గాజుల పరిహారం చేసుకోవాలా అనే విషయాన్ని మనం వివరంగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.